సోమశిల జలాశయంలో 60 టీఎంసీల నీరు ఉన్న రైతులకు రెండో పంట నీరు ఇవ్వకుండా ఇరిగేషన్ అధికారులు ఇబ్బందులకు గురి చేస్తున్నారని రైతులు nellore జిల్లా దగదర్తి మండల కార్యాలయం ముందు పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం చేశారు. రైతులకు సమాచారం ఇవ్వకుండా, రైతు సదస్సులు పెట్టకుండా డిఆర్ ఛానల్ పనులు చేపట్టి రైతుల నోరు కొడుతున్నారంటూ ఆందోళన వ్యక్తం చేశారు. ఈ రోజు రైతుల సమావేశానికి ఇరిగేషన్ అధికారులు వస్తారని చెప్పి వత్తా లేకుండా పోయారని రైతులు ఆందోళన చేపట్టారు. చంద్రబాబు రైతుల పక్షపాతి అని, చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి ఇరిగేషన్ అధికారులు చెడ్డ పేరు తెచ్చేందుకే ప్రయత్నిస్తున్నారంటూ రైతులు ఆవేదన వ్యక్తం చేశారు.
గళం తెలియపరుస్తున్నాము. అసలు
సమస్య ఏంటి?
మాకు ఎవరికి తెలియకుండా, రైతులకు తెలియకుండా మన డిఆర్ ఛానల్ని బ్రిడ్జిలు కొన్ని పడగొట్టేస్తారు వాళ్ళు. నీటి సంఘ ప్రెసిడెంట్లు కూడా ఎవరికి తెలియకుండా ఈ కాలువ మీద బ్రిడ్జిలు అన్నింటినీ పడగొట్టేశారు. వాస్తవానికి 2018లో దీనికి టెండర్ వచ్చింది. కానీ 2020-21లో గడిచిన వైసీపీ ప్రభుత్వం రివర్స్ టెండరింగ్ పేరుతో ఆ టెండర్ని వైసీపీ సానుభూతి పరులకి అప్పచెప్పారు. వాళ్ళు గడిచిన నాలుగు సంవత్సరాలుగా ఎటువంటి పనులు చేయకుండా 2024లో ఈ కాలువకు దిగుదల తూతు మంత్రంగా పనులు చేసి కొంత బిల్లు చేసుకుని వెళ్ళిపోయారు. కానీ ఇప్పుడు వాళ్ళు ఏం చెప్తారంటే, గడిచిన వారం రోజుల క్రితం ఎవరికి తెలియకుండా సాయంత్రం సమయంలో వచ్చి బ్రిడ్జిల్ని కొలదోసి రెండో కారికి నీళ్ళు ఇవ్వము మేము అని చెప్తారు. వాస్తవంగా పుష్కలంగా డ్యాంలో నీళ్ళు ఉన్నాయి. కలిగి చెరువులు అయితే డ్యాంలో అయితే సుమారు 60 టీఎంసీలు నీరు ఉన్నాయి. రైతులు కోరుకునేది ఏంది? సాగునీరే కదా. వాళ్ళు ఆ నీళ్ళు మేము ఇప్పుడు ఇవ్వమంటారు. సరే ఇవ్వరు, మేము కాలువ పనులు చేయాలంటున్నారు. చేయమండి, కాలువ పనులు చేయమంటున్నాం. కానీ మీరు అందరూ వచ్చి ఇగో మేము కాలువ పనులు చేస్తున్నాము, ఈ సమావేశానికి ఈ రెండో కారు క్రాప్ హాలిడే ప్రకటించి ఇగో పలానా ట్యాంకల్లో మీకు ఈ బ్రిడ్జీలు పనులు పూర్తి చేసి మీకు అప్పచెప్తామని ఒక హామీ ఇవ్వడం కోసం అందుకే కదా మమ్మల్ని ఈరోజు రమ్మన్నది. మరి వాళ్ళు రాకుండా డుమ్మా గడ్డి ఈ ఊరు మాటలు వినో ఏదో ఎందుకు కావాలని ఈ విధంగా రైతులను ఇబ్బంది పెడుతున్నారో మాకైతే అర్థం కావట్లేదు. కానీ మాకు ఎస్సీ గారు వచ్చి, జేఈ గారు వాళ్ళు వచ్చి మాకు రైతులకి ఇదిగో ఈ టైంలో ఈ బ్రిడ్జిలు కంప్లీట్ చేస్తాము, మీకు రైతాంగానికి ఇబ్బంది లేకుండా మళ్ళీ సాగునీటికి నీళ్లు అందిస్తామని ఒక మాట హామీ ఇవ్వడం కోసంగా మేము ఈ నిరసన దీక్ష చేపట్టినాం. పోతుంది అంటారు, ఫండ్ వెనక్కి వెళ్ళిపోతుంది, అందువల్ల ఇప్పుడు చేయాలంటారు. ఇప్పుడు మార్చి 20వ తేదీ ఈరోజు. ఈ 10 రోజులు ఏం చేసి ఏం బిల్లు పెట్టి ఫండ్ వాళ్ళు ఏం కలెక్ట్ చేస్తారు? ఇది కేవలం రైతుల్ని ఇబ్బంది పెట్టాలా, ఈ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకురావాలనే ఉద్దేశంతో కేవలం అధికారులు ఈ వైసీపీ నాయకుల మాటలిని ఈ కేవలం అధికారులు చేస్తున్న పని ఇదంతా. ఈ తప్పిదంతా కేవలం అధికారులు వైసీపీ నాయకుల కనుసన్నలు నడుస్తున్నారు కాబట్టి ఈరోజు ఈ గవర్నమెంట్కి, ఈ చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. మేమంతా చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో గడిచిన అసెంబ్లీ సెగ్మెంట్లు అయితే దాదాపు మండలం మీద 4000 పైచిలుకు మెజార్టీతో గెలిపించుకున్నాం. ఇంత కష్టపడి చేసుకున్నా ఈరోజు రైతులంతా చాలా డ్యాంలో కావాల్సిన నీళ్లు ఉన్నాయి. కానీ ఈరోజు నీళ్ళు ఇవ్వమని వాళ్ళు అధికారులు వైసీపీ వాళ్ళ మాటలని నీళ్ళు ఇవ్వమని చెప్పి రైతాంగాన్ని ఇబ్బంది పెడుతున్నారు. మా ప్రధానమైన డిమాండ్ ఏంటంటే, సరే బ్రిడ్జిలు కూల్చారు, కూల్చిన దానివల్ల ఇబ్బంది లేదు, పనులు చేయండి. లేని పక్షంలో మాకు రెండో కారు నీళ్లు విడుదల చేయమని మాకు కోరుకుంటాం. రైతు మా సహజంగా రైతు ఏం కోరుకుంటాడు? వ్యవసాయానికి నీరే అడుగుతాడు, ఇంకేం అడగడు. ఏ గవర్నమెంట్ ఎవరిని ఏం అడగరు, నీరే మేము అడిగేది. అది మా ప్రధాన డిమాండ్. ఈరోజు ప్రధానంగా ఈ నిరసన తెలియజేయడానికి గల ప్రధాన కారణం మన ఇరిగేషన్ అధికారులు ఎస్సీ గారు, జేఈ గారు, ఏఈ గారు 10 గంటలకి ఇక్కడ ఎంఆర్ ఆఫీస్ రైతులందరూ రండి, ఇక్కడ రైతులతో ఈ కాలువ డిఆర్ ఛానల్ గురించి ఏమేం చేయాలా, ఎలా రెండో కారు ఇద్దామా లేదా ఇవన్నీ మాట్లాడదాం రమ్మని చెప్పారు. కానీ 10 గంటలకి మేము అంతా రైతులందరం వచ్చాము ఇక్కడికి.
రైతుని ప్రధానంగా మాకు చంద్రబాబు నాయుడు రైతు పక్షపాతని గత 30-40 సంవత్సరాల నుంచి ఇక్కడ ఈ మండలంలో ఎప్పుడు మంచి మెజార్టీతో ఆయనకి రైతులు కానీ రైతు సోదరులు అందరూ కష్టపడి ఆయన మొన్న కూడా 4000 మెజార్టీతో తీసుకొచ్చిన ఈ రైతులు కావాలని చెప్పి ఆఫీసర్లు ఈ తెలుగుదేశం గవర్నమెంట్కి చెడ్డ పేరు తీసుకొచ్చేదానికి ఈ వైకాపా ఇంకా వాసనలు పోకుండా ఈ ఆఫీసర్లు చేసే తొంతే కానీ ఇది కేవలం ఇది ఎక్కడ నాయకులు దృష్టికి చంద్రబాబు నాయుడు పెద్ద కలెక్టర్లు వాళ్ళు దీన్ని మంచి ఆలోచన చేసి ఈ రైతులకు న్యాయం చేయాలని మేమంతా రైతు సోదరులను ఉదయం 10 గంటలకు ఇరిగేషన్ అధికారులు ఇక్కడ రైతులను రమ్మని మీటింగ్ పెడతామని చెప్పినారు. రైతులు అంతా వచ్చినా కానీ 2 గంటలు అవుతున్నా కానీ ఇప్పటికి అసలు వాళ్ళు జాడే లేదు. సరే, మేము ఈరోజు వంట వార్పు కార్యక్రమం కూడా పెట్టుకొని మేము దీన్ని ఏదో తాడో పేడో తెలుసుకొని పోవాలనే ఉద్దేశంతో ఇప్పటికైనా వాళ్ళు స్పందించే ఇరిగేషన్ అధికారులు మా గోడు వింటారని చెప్పి మేము కేవలం వాళ్ళు ఏం చెప్తారా, మాకు రైతులకు నీళ్లు ఇస్తారా, కాలువ పని చేస్తారా, లేకపోతే ఏం చేస్తామనే ఒక మంచి మాట కోసం ఎదురు చూస్తున్నామే కానీ మేమే ఈ ధర్నా కేవలం వాళ్ళ ఇక్కడికి వచ్చి మాకు సమాధానం కోసమే మేము ఈ పోరాటం అంతా కూడాను.